బెల్లంపల్లి పట్టణంలోని బాబు క్యాంపు ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం బాబు క్యాంపు ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ఏఎస్ఎఫ్టియు, ఎస్ఎఫ్టియు నాయకులు మాట్లాడారు. ఈ నెల 27వ తారీఖున జరిగే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలలో ఏఐఎస్ఎఫ్టియు, ఏఎఫ్టియు బలపరుస్తున్న విప్లవ సంఘమైన GLBKS ను గెలిపించాలని కార్మికులను కోరారు. 2017లో జరిగిన ఎన్నికలలో గుర్తింపు సంఘముగా ఎన్నికైన టీబీజీకేఎస్ ఇచ్చిన హామీలను మరిచిందన్నారు. ప్రాతినిధ్యం వహించిన ఐఎన్టీయూసీ కార్మికుల సమస్యల సంక్షేమం పట్ల ఆలోచించిన పాపాన పోలేదని తెలిపారు. విప్లవ సంఘమైన GLBKS ని గెలిపిస్తే కార్మికులకున్న సమస్యలను పరిష్కరిస్తూ వారి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తామని నాయకులు తెలిపారు.
గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో జాతీయ కార్మిక సంఘాలను తిరస్కరించి విప్లవ సంఘాల ఐఎఫ్టియును గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రెండు కూడా సింగరేణికి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదు. సింగరేణి ధ్వంసం చేసింది, అప్పుల పాలు చేసింది. అదేవిధంగా కొత్త ప్రాజెక్టులను తీసుకురాలేదు. మొత్తం హామీలను కూడా అమలు చేయనటువంటి ఒక పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఏఐటీసీ ప్రతిపక్ష పాత్రను పోషించలేకపోయింది. అదేవిధంగా కొత్త ప్రాజెక్టుల కోసం, కొత్త భవనాల కోసం, కొత్త బ్లాకుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేయలేకపోయింది. అందుకే జేబీసీ సంఘాలు కార్మికుల హక్కులను కాపాడలేకపోయినాయి. వాళ్ళ కొత్తగా అనేక హామీలు తీసుకొస్తా ఉన్నాయి. హామీలు 6 గ్యారంటీలు, 12 గ్యారంటీలతో మేము అమలు చేస్తామని ముందుకు వస్తున్నారు జేబీసీ సంఘాలు. ఇవన్నీ కేవలం హామీలుగానే మిగులుతున్నాయి. నిజంగానే వాళ్ళు అమలు చేసేటట్టయితే IT రద్దు కానీ ఇతర అంశాలు అవుతున్నాయో ఈ 10 సంవత్సరాల కాలంలో ఎందుకు అమలు చేయలేకపోయారు వీళ్ళు? కేవలం ఇవాళ ఎన్నికలు, ఓట్లు, సీట్ల కోసం మాత్రమే ఇవాళ తిరిగి జేబీసీ సంఘాలు ఇవాళ కార్మిక వర్గం ముందుకు వస్తూ ఉన్నారు. కనుకనే మేము కోరేటువంటి విప్లవ కార్మిక సంఘాలు సింగరేణిలో నీళ్ల కోసం, హాస్పిటల్ సౌకర్యం కోసం, అదేవిధంగా అనేక సమస్యల కోసం, సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా వేతన ఒప్పందాల కోసం ఒక మస్టరు ఒక సమ్మె చేస్తే, ఒకరోజు సమ్మె చేస్తే 8 రోజుల మస్టర్ల కోతకు వ్యతిరేకంగా సుదీర్ఘ సమ్మెలు చేసింది, కార్మిక వర్గం నిలబడ్డది. కనుకనే మేము కోరేటువంటిది ఇవాళ కార్మిక వర్గ హక్కులు పోరాడేటువంటి సంఘాలైనటువంటి విప్లవ శక్తుల ద్వారా మాత్రమే కార్మిక హక్కులు ఇవాళ కాపాడబడతాయి. కనుకనే మీరు జేబీసీ సంఘాలను తిరస్కరించండి. కార్మిక వర్గ పోరాటాల్లో ముందుండి కార్మిక వర్గ హక్కుల కోసం నిలబడేటువంటి విప్లవ శక్తులను గెలిపించండి. చక్రంలో సుత్తి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు సింగరేణిలో ఏడవసారి ఎన్నికలు స్టార్ట్ అయినాయి. ఈ ఎన్నికలలో మూడు విప్లవ కార్మిక సంఘాలు ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, ఐఎఫ్టియు మూడు కలిసి పోటీ చేస్తున్నటువంటి ఈ నెల 27వ తారీఖు నాడు చక్రంలో సుత్తి గుర్తు 1వ నెంబర్ పైన వేసి ఈ విప్లవ కార్మిక సంఘాల కూటమిని చక్రంలో సుత్తి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ విప్లవ కార్మిక సంఘాలు 1978లో గోదావరి బొగ్గుగని కార్మిక సంఘంగా అవతరించి ఆనాడు ఉన్నటువంటి వెట్టి బదిలీ పిల్లల వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, అదేవిధంగా ఒక అండర్గ్రౌండ్లో నీళ్లు, గాలి, నీరు ఏవి లేనటువంటి పరిస్థితుల్లో కార్మికులకు తట్టాసెమ్మసు, బూట్లు, సౌకర్యాలు లేనటువంటి సమయంలో ఈ విప్లవ కార్మిక సంఘాలు మేనేజ్మెంట్ తోటి కొట్లాడి ఆనాడు ఇప్పించినటువంటి సంఘటన ఈ గోదావరి బొగ్గుగని కార్మిక సంఘానికి, ఈ విప్లవ కార్మిక సంఘాలకు ఉంది. కాబట్టి దాన్ని ఆసరాగా తీసుకునే ఇవాళ ఈ గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం, ఐఎఫ్టియు విప్లవ కార్మిక సంఘాలు ఆనాడు జాతీయ కార్మిక సంఘాలు కార్మికులకు వ్యతిరేకంగా అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగానే ఈ విప్లవ కార్మిక సంఘాలు పుట్టుకొచ్చినాయి. ఆనాటి నుండి ఈనాటి వరకు అనేక పోరాటాలు చేస్తూ సింగరేణి కార్మిక వర్గం కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి పరిస్థితి ఈనాడు కూడా మేము పోరాడుతూ ఉన్నాం. కాబట్టి ఈ పోరాడే హక్కు ఉండాలి, ప్రశ్నించే గొంతులను కాపాడాలని మీరు ఓట్లేసి మరొకసారి ఈ గొంతులను కాపాడతారని, విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోతారని, విప్లవ కార్మిక సంఘాలను నిర్మాణం కోసమై మీ ఓటును వినియోగించి ఓటు ద్వారా ఈ విప్లవ కార్మిక సంఘాలను బలపరుస్తారని ఆశిస్తూ కార్మిక వర్గానికి మరొకసారి చక్రంలో సుత్తి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట.
సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.